దుర్యోధనుడిలా విర్రవీగుతున్న జగన్మోహన్ రెడ్డి గారి కొండకి ఎక్కడొకక్కడో బెజ్జం పడుతుంది. ఈ 151 మంది ఎమ్మెల్యేలు లోడ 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 కారిపోతారు, మీరు భయపడమాకండి తల్లుల్లారా అన్నా. ఈ మాట తదాస్తు దేవతలు విన్నారు, తదాస్తు అన్నారు. డాక్టర్ శ్రీధర్ గారు, మన తాటికొండ ఎమ్మెల్యే శ్రీదేవి గారి భర్త, ఈ రోజున ఎంపీలు ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారికి దండం పెట్టి పారిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు, నువ్వు మాకొద్దంటున్నారు. మనం అంటం లేదు అమరావతి రైతులారా. Why not 175 అన్న ముఖ్యమంత్రి నేను దిగిపోదాం అనుకుంటున్నాను అంటున్నాడు, వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. నేను ఒక మాట చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రశాంతంగా కుర్చీ దిగి వెళ్ళిపోతే వెళ్ళిపోనిస్తామా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని, ఇది యుద్ధం, 81 రోజుల్లో యుద్ధం జరుగుతుంది, నువ్వు యుద్ధం చెయ్యి అమరావతి రైతులతో, ఓడిపో పారిపో. ఈరోజు ఆంధ్రజ్యోతిలో Amaravati at the rate of 500, ఆర్తనాదాలు, అరెస్టులు, న్యాయస్థానాలు. ఇది మేము రాసిన ఒక ఆర్టికల్. రాజధాని ఉద్యమం కోసం శ్రీకాళహస్తి కందుకూరులో మీరు పాదయాత్ర సమయంలో వానలో అన్నం తిన్నాం, మీకు గుర్తుందో లేదో. శ్రీకాళహస్తిలో వర్షం వస్తుంటే, డేరాలు దడుస్తుంటే తెల్లారుజామున 5 గంటలకు నేను లెగిసి ఇప్పుడు ఏం చేస్తున్నారు ఈ శిబిరంలో ఉన్న మహిళా మమ్మల్ని, నేను వచ్చి మిమ్మల్ని చిన్న చిన్న వీడియోలు తీసి మూడు ప్రాంత ప్రజలకు వినిపిద్దామని వీడియోలు తీశాం. మీరు ఎన్నో కన్నీళ్ళు పెట్టారు, మీరు కన్నీళ్ళు పెట్టారు. నేను నా ఆఫీసుకు వచ్చో హోటల్కి వచ్చి నిద్రపోతూ, ఏంటి నా ప్రాంతానికి కర్మ, భూములు ఇచ్చినందుకు ఇంత నేరమా, ఒక ప్రభుత్వాన్ని నమ్మి భూములు ఇవ్వటం శాపమా, ఇలా భూములు తీసుకొని రాజధానిని నాశనం చేస్తే మధ్యాంధ్ర ప్రాంతమైన నా కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఉభయ గోదావరి జిల్లాల భవితవ్యం ఏమవుతుంది? అమ్మవారి పాదాల చెంత కృష్ణానది తీరాన నాగరికతతో బతుకుతున్న కృష్ణా జిల్లా ఏమైపోతుంది అని మేము ఒకసిన సందర్భాలు ఉన్నాయి, మేము ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి.
తిరగాలంటే ఎవడు కొడతాడో. గోపాలకృష్ణ గారు ఇప్పుడు దాకా మాట్లాడి వెళ్ళారు. ఒక్కడవే తిరగమాకు బాలకోటయ్య, నీ ఫోన్ ట్యాప్ అయిపోయింది, నీకు ప్రమాదం ఉంది, నాకు తెలుసు, నువ్వు ఒక మనిషిని దగ్గర పెట్టుకో అని ఎన్నో ఉపదేశాలు చేశాడు. మిత్రులారా, ఈ అమరావతి ఉద్యమం సందర్భంగా నేను ఈ రోజు వచ్చిందే ఒక ముఖ్యమైన అంశం మీతో మాట్లాడటానికి. నాకు రాజకీయాలు తెలియవు, నాకు ఏ రాజకీయ పార్టీలో సభ్యత్వం లేదు, ఏ రాజకీయ పార్టీ కూడా అమరావతి ఉద్యమం చేపట్టు బాలకోటయ్య అని నాకు చెప్పలేదు. ఈ అమరావతిలో 34% భూములు నా దళిత బహుజన కులాలు ఇచ్చారు కాబట్టి న్యాయస్థానాల దగ్గర నుంచి మా రూపాయి ఖర్చుతోనే కొంతమంది శ్రేయోభిలాషుల అండదండలతో అక్కడ కూర్చున్నారు. గుంటూరు సురేష్ గారు, వెంకట్రావు గారు, నా మిత్రుడు కోటేశ్వరరావు గారు, విఠల్ గారు లాంటి వాళ్ళు నాకు ఫోన్లు చేసి, రాయపాటి శైలజ గారు ఇలాంటి వాళ్ళు ఫోన్ చేస్తే నేను నడిచిన వాణ్ణి. ఈ రోజున విజయం చాలా చేరువలో ఉంది. విజయం మనకు రాలా. విజయం వచ్చిందని చెప్తున్నారు పెద్దలందరూ. లేదు, విజయానికి చేరువలో ఉన్నాం. ఇంకా ఘడియ ఉంది, యుద్ధం జరగాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు అనే ఈ బ్రహ్మాస్త్రాన్ని, ఈ విష్ణు చక్రాన్ని.